వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరమై కేవలం పదకొండు సీట్లకు పరిమితమైన తర్వాత నెక్స్ట్ ఐదు సంవత్సరాలు ఆ పార్టీ భవిష్యత్తు ఏంటి, పార్టీని ఇటు అధికారంలో ఉన్న వాళ్ళు పూర్తిగా బలహీనం చేసే పరిస్థితి వస్తుందా అని చెప్పి చాలా ప్రశ్నలు బయటకు వచ్చాయి. చాలా షార్ట్ టైంలోనే ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు దొరికాయి. నిజం చెప్పాలి అంటే బలహీనపడుతుంది అనుకున్న వాళ్ళు భయపడే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ అధినేత అడుగులు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరికలు ఉంటూ ఉన్నాయి, ఉండబోతూ ఉన్నాయి. చాలామంది కాంగ్రెస్కి సంబంధించిన సీనియర్ నేతలు కాకుండా కూటమిలో సర్దుబాటు కాని వాళ్ళు కూడా నెక్స్ట్ రాబోయే రోజుల్లో వైసీపీలోకి రాబోతున్నారు. Just note my words. And మొన్నటికి మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేత, మాజీ పిసిసి అధ్యక్షులు, మాజీ మంత్రి గారు శైలజానాథ్ గారు కూడా వైసీపీలోనే చేరారు. అండ్ why YSR Congress పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుంది. సో ఈ నాలుగు సంవత్సరాలు ప్రజల తరపున ఫైట్ చేసే వైసీపీ వేదిక మీద నుండి మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అనుకున్న వాళ్ళు వైసీపీ వైపు అయితే చూడబోతూ ఉన్నారు. ఇందులో మరో కాంగ్రెస్ నాయకురాలు కూడా బయటకు వచ్చి వైసీపీలో చేరబోతుంది అని చెప్పే సమాచారం అయితే అందుతూ ఉంది. ఆ వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీకి మొన్నటి వరకు ఉపాధ్యక్షురాలుగా పనిచేసిన సుంకర పద్మశ్రీ, సుంకర పద్మశ్రీ అని. సో షర్మిల గారు పిసిసి అధ్యక్షురాలు అయిన దగ్గర నుండి ఆ మేడంకు ఈ మేడంకు పడతలేదు. సుంకర పద్మశ్రీ డైరెక్ట్గానే షర్మిల గారి మీద తీవ్రమైనటువంటి విమర్శలు షర్మిల చేసే రాజకీయం మీద. ఎందుకంటే ఎవరికైనా ఉంటుంది, బీజేపీ కూటమిలో వండుకొని బీజేపీ కూటమి ప్రభుత్వం నడుపుతూ ఉంటే షర్మిల గారు జగన్ తిడుతూ ఉంటారు. ఆ రాష్ట్రంలో బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని కాపాడేకి ఆమె అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. దీని మీద సుంకర పద్మశ్రీ గారు కాంగ్రెస్ పార్టీకి ఫిర్యాదు చేసినా మరొకటి చేసినా స్పందన లేదు. సో ఇక ఆ పార్టీలో ఉండి వేస్ట్ అనుకున్నారేమో, త్వరలో వైసీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. అండ్ అదే సమయంలోనే గన్నవరం నియోజకవర్గానికి సంబంధించిన ఈమె మరి గన్నవరం వైసీపీ బాధ్యతలు ఏమైనా ఈమెకి ఇచ్చే పరిస్థితి ఉంటుందా? గన్నవరం నుంచి మొన్న పంతొమ్మిదిలో టీడీపీ గెలిచిన తర్వాత వైసీపీ వైపు వచ్చినటువంటి వల్లభనేని వంశీ తానైతే ఇప్పుడు యాక్టివ్గా కనిపిస్తలేరు, నియోజకవర్గానికి కూడా అయితే అందుబాటులో లేరు. మళ్ళీ ఇప్పటికిప్పుడు యాక్టివ్ అయ్యే పరిస్థితి లేదా? అసలు వల్లభనేని వంశీ రాజకీయంగా ఎలాంటి ఆలోచనతో ఉన్నారు? ఇవన్నీ వీటన్నిటి మీద ప్రస్తుతానికైతే క్లారిటీ లేదు. అండ్ ఒకవేళ సుంకర పద్మశ్రీ కనుక జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోకి వస్తే ఆమెను ఏవైనా గన్నవరం ఇన్ఛార్జిగా వైసీపీ నియమించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అంటే కొట్టి పడేయలేం. అండ్ వల్లభనేని వంశీ గారి అంటే ఆ తన తన రాజకీయ అడుగులకు సంబంధించి క్లారిటీ వచ్చిన తర్వాత వైసీపీ కూడా ఏమైనా ఒక నిర్ణయం తీసుకుంటుందా? గన్నవరంలో వైసీపీ కూడా ఇన్ఛార్జ్ ఇప్పుడు ఒక ఇన్ఛార్జ్ అయితే ఖచ్చితంగా కావాలి. వంశీ యాక్టివ్గా లేరు, మరి వైసీపీ దగ్గర సమాచారం అయితే ఉంటుంది అంటే వల్లభనేని వంశీకి సంబంధించి what next అని. సో బేస్డ్ ఆన్ that ఈమెను ఏమైనా పార్టీలోకి తీసుకొని గన్నవరం బాధ్యతలు ఇచ్చినా కూడా ఆశ్చర్యం ఉండకపోవచ్చు. అండ్ ఒక బలమైన వాయిస్గా కూడా సుంకర పద్మశ్రీ అయితే ఉపయోగపడచ్చు వైసీపీకి.